సినీ పరిశ్రమలో స్టార్ హీరోలను చూసి హీరోయిన్లు మోసపడటం సర్వసాధారణమే. అయితే ఓ స్టార్ హీరోను చూసి ఏకంగా ఓ సూపర్ స్టార్ కూతురే ముచ్చటపడి చేదు అనుభవాన్ని చూసింది. ఏకంగా చట్టపరమైన లీగల్ కేసులను ఎదుర్కొంది. హిందీ సినీ పరిశ్రమలో super star legendary actor Raj Kumar గురించి వినే ఉంటారు. గంభీరమైన కంఠం, తీక్షణమైన చూపులతో తెరపైన విలన్లకే కాకుండా ప్రేక్షకులకు వణుకు పుట్టించే నటనను ప్రదర్శించేవారు. అలాంటి దిగ్గజ నటుడికి Vastavika Pandit అనే గారాల కూతురు ఉండేది. అయితే ఆ దిగ్గజ నటుడు బతికి ఉన్నంత కాలం కూతురిని సాంప్రదాయంగా పెంచి సినీ ప్రపంచానికి దూరంగా ఉంచారు. రాజ్ కుమార్ మరణం తర్వాత మెల్లమెల్లగా రంగుల సినీ ప్రపంచంలోకి అడుగుపెట్టడం మొదలుపెట్టింది. అలా కొన్ని సినిమాలు చేసినప్పటికీ సక్సెస్ కాలేకపోయింది. రాజ్ కుమార్ కూతురుగానే గుర్తింపు ఇచ్చి సినిమాల్లో నటింపజేశారు. ఓ సినిమాలో సరిగ్గా నటించలేదనే కారణంతో ఆమెను మధ్యలోనే తొలగించడం సంచలనం రేపింది. అలాంటి సమయంలో బాలీవుడ్లో అప్పట్లో కుర్ర హీరో Shahid Kapoor ను చూసి మనసు పారేసుకుందట. డ్యాన్స్ స్కూల్లో వారిద్దరికీ పరిచయం జరిగింది. ఆ సమయంలో నేను నీకు ఫ్యాన్ను అంటూ వెంటపడటం మొదలుపెట్టింది. నీవు లేకపోతే నా జీవితం వ్యర్థమంటూ చెప్పిన డైలాగ్స్ ఆయనను భయపెట్టేశాయి. అయితే ఆమె వేధింపులు భరించలేక Shahid Kapoor పోలీసులకు ఫిర్యాదు చేశాడనేది మీడియా కథనం. నా వెంట పడుతూ నాకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది. నేను ఇంటి నుంచి బయటికి వెళ్తే నా వెంటనే వస్తుంది. నా కారుకు అడ్డంగా పడి నన్ను ఇబ్బందికి గురి చేసింది. నేను రిజెక్ట్ చేసినా నా ఇంటి పక్కనే మరో ఇంటిలో అద్దెకు దిగింది. షాహిద్ భార్యను అంటూ అందరికీ పరిచయం చేసుకుంటుంది. కాబట్టి ఈ విషయంలో నాకు సరైన రక్షణ కల్పించండి అని ముంబైలోని వెర్సోవా పోలీసులకు Shahid Kapoor ఫిర్యాదు చేశారు. Shahid Kapoor ఫిర్యాదు జాతీయ మీడియాలో సంచలనం రేపింది. అప్పటి నుంచి Vastavika Pandit బాహ్య ప్రపంచానికి దూరమైంది. ఆ తర్వాత ఆమె కనిపించకుండా పోయింది. పోలీసులు, కుటుంబ సభ్యులు వెతికినా ప్రయోజనం లేకపోయింది. చివరకు ఆమె మిస్సింగ్ అంటూ కేసు నమోదు చేశారు. ఆమె మతిస్థిమితం కోల్పోయి ఎక్కడికో వెళ్ళిందనే వార్తలు వినిపించాయి. అలా ఓ భగ్న ప్రేమికురాలి జీవితం విషాదంగా మిగిలింది.